మన ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి పేద పిల్లలకి ఉపయోగపడాలనే ఒక సంకల్పంతో ఈ ప్రథమ్ మరియు ప్రణతి ఆర్గనైజేషన్ అండ్ పోషాక్ వారితో కలిసి మన ప్రభుత్వ పాఠశాలల్లో మూడు అదనపు గదులు నిర్మించడానికి అనుమతి దొరికింది. దాంట్లో భాగంగా ఈరోజు మన ప్రభుత్వ పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. ముఖ్యంగా ఏంటి అంటే, ప్రభుత్వ పాఠశాలలు అంటే పేదవాళ్ళ బడులు అవుతున్నాయి కాబట్టి దీని గురించి ఎవరు సమాజం కూడా ప్రభుత్వ పాఠశాలనే కదా అనే చిన్న చూపు నుంచి దీన్ని మరస దృష్టి మరల్చి ప్రభుత్వ పాఠశాలల్ని కూడా కార్పొరేట్ లెవెల్లో తయారు చేయాలనే ఒక సంకల్పంతో ఇట్లాంటి దాతృత్వ హృదయం ఉన్నటువంటి కొన్ని సొసైటీస్తో కలిసి ఈ మెడ్వాన్ అనే స్వచ్ఛంద సంస్థ పనిచేస్తూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు మన సిరిపుర గ్రామంలో అదనంగా మూడు తరగతి గదులను నిర్మించడంతో పాటు దీంట్లో డిజిటల్ ఎడ్యుకేషన్ మరియు లైబ్రరీ, సైన్స్ ల్యాబ్ ఇట్లాంటి వసతులను కూడా కల్పించి పిల్లలకి కార్పొరేట్ లెవెల్లో విద్య విద్యను అందించాలనే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి దీన్ని నిర్వహించుకునేటువంటి బాధ్యత కూడా గ్రామస్తులపై ఉంటుంది. కాబట్టి ఈ కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ తర్వాత గవర్నమెంట్ ప్రతినిధులు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి రాబోయే ఇంకా కొన్ని సంవత్సరాల్లో ఈ ప్రభుత్వ పాఠశాలలు మాయమైపోకుండా ఈ పాఠశాలల్ని కాపాడుకోవాలనే ఒక మంచి సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఇది ఒక ఆదర్శ పాఠశాలగా ఇంకా చాలా పాఠశాలల్ని మనం ఆదర్శంగా తీర్చిదిద్దాలనే ఒక సత్సంకల్పంతో ఈ డోనర్ ఏజెన్సీల ద్వారా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి మన లక్ష్యం, అంతిమ లక్ష్యం ఒకటే, ఒకే బడి ఉండాలి, అది ప్రభుత్వ బడి ఉండాలి. ఆ ప్రభుత్వ బడిలో పిల్లలందరూ అన్ని రకాలైనటువంటి విద్యను అభ్యసించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ ఫస్ట్ బీజం వేశాం. ఈ బీజం నుంచి ఈ వృక్షంలాగా మారాలి. ఈ అంటే ఈ జిల్లాలో కూడా ఇంకా చాలా స్కూల్ని ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించాలని కూడా అనుకుంటున్నాం. కాబట్టి దీనికి అందరి భాగస్వామ్యం, అందరి సహకారం ఎప్పటికీ ఎల్లవేళలా ఉండి వచ్చిన దాన్ని కాపాడుకోవాలి. ఈ బడి మనది, ఈ బడి బాధ్యత మనది అని ఈ సొసైటీలో మార్పు తీసుకురావడం కోసమే ఈ సంకల్పం. దీంట్లో అందరు భాగస్వాములు అయినందుకు ప్రత్యేకంగా అందరికీ, అటు అఫీషియల్స్ కానీ ఇటు డోనర్ ఏజెన్సీ కానీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓకేనా?
ఆర్గనైజేషన్ ద్వారా మనకి ప్రణతి వాళ్ళు ఇంట్రడ్యూస్ అయ్యి దాన్ని పార్టిసిపేట్ చేశారు.
మనకి జెడ్పిహెచ్ఎస్ సిరిపుర స్కూల్లో మనకి మూడు గదులు ఉన్నటువంటి బిల్డింగ్ నిర్మాణం జరిగించారు. ఈ రోజు ప్రారంభోత్సవం జరిగింది వాళ్ళ చేతుల మీదుగా. సో మనకి కొత్త నిర్మాణం వాళ్ళ ఆధ్వర్యంలో అట్లనే జెడ్పీ సిఇఓ సార్ జానకి రెడ్డి గారు కూడా వచ్చారు. ఈ అకేషన్ చక్కటి బిల్డింగ్ ఖచ్చితంగా మేము మంచి విద్యార్థులకు మంచి విద్యను ఈ రూమ్లలో ఇవ్వడానికి, అలాగే ఈ రూమ్ యూజ్ చేసుకుని ఇస్తామని ఆలోచిస్తున్నాం.